హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రంలో కొత్త రూల్స్, పదిన్నర దాటితే ఇవన్నీ బంద్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణలో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి సంచలన నిర్ణయాలతో పాలనలో ముందుకు సాగుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఓవైపు జనాలకు సంక్షేమ పాలన అందిస్తూనే మరోవైపు పాలనలో తనదైన మార్కు చూపిస్తూ ముందుకు సాగుతున్నారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి డ్రగ్స్ కట్టడిపై దృష్టి పెట్టిన రేవంత్ రెడ్డి ఆ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గంజాయి మరియు మత్తు పదార్థాల కట్టడిలో కఠినంగా ఉండాలని సూచించారు. అలానే ఆహార కల్తీని అరికట్టడం కోసం కూడా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అందుకు ఫలితమే హైదరాబాద్లోని రెస్టారెంట్ల మీద వరుస దాడులు జరగటం. ఈ క్రమంలో తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాంతో హైదరాబాద్లో కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. సంచలన నిర్ణయాలతో పాలనలో దూసుకుపోతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా పోలీస్ శాఖకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో నగరంలో కొత్త నియమాలు అమల్లోకి రావడం మాత్రమే కాక హైదరాబాద్ నగరవాసులకు పోలీసు హెచ్చరికలు జారీ చేశారు. ఇంతకు ఆ నియమాలు ఏంటంటే, ఇకపై బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగొద్దని, రోడ్లపై అల్లర్లు సృష్టించవద్దని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు అనుమానాస్పద వ్యక్తులకు లిఫ్ట్ ఇవ్వొద్దని సూచించారు. నగరంలో దుకాణాలు రాత్రి పదిన్నర నుంచి పదకొండు లోపు మూసేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక నుంచి గంజాయి సరఫరాదారులు, గంజాయి తీసుకునే వారిని వదిలిపెట్టేది లేదని, అర్ధరాత్రి ఎవరైనా జులాయిగా తిరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరికలు జారీ చేసినట్లుగా తెలంగాణ కాంగ్రెస్ తన అధికార ట్విట్టర్లో ఓ పోస్టర్ను విడుదల చేసింది. ఇక హైదరాబాద్లో ఇటీవల హత్యలు మరియు హత్యాయత్నాలు జరగటం, నడి రోడ్డు మీద దాడులకు పాల్పడటం, కొన్ని చోట్ల భూమి తగాదాల ఘర్షణలు మరియు పట్టపగలు రాత్రులు అనే తేడా లేకుండా దొంగతనాలు లాంటి వరుస ఘటనలు చోటు చేసుకుండటం, రాత్రిళ్ళు పలు చోట్ల యువత బైక్ రేసింగ్లతో రెచ్చిపోవటం, గంజాయి వినియోగం విపరీతంగా పెరిగిపోవడంతో సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్ నగరంలో శాంతి భద్రతలను కాపాడటానికి ప్రత్యేక దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు పోలీసులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేసినట్లుగా సమాచారం. ఇప్పటికే బైక్ రేసింగ్లో పాల్పడుతున్న పలువురు యువకులను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అధికారులు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా ఏదో ఓ చోట ఈ రేసింగ్లు జరుగుతుండటంతో వీటిపై ప్రత్యేక దృష్టి సారించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇక హైదరాబాద్లో శాంతి భద్రతకు సంబంధించి ఎలాంటి లోపం తలెత్తొద్దని రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఈ మేరకు పోలీసులు నగరవాసులకు పలు హెచ్చరికలు జారీ చేశారు. వీటిని అధిగమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.